హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో కేవలం 78 లక్షల రూపాయలకి new 2 floor 4 bedroom independent house సేల్కి వచ్చిందండి, కార్ పార్కింగ్ తోటి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోడ్డు ఫేసింగ్లో హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. 40 అడుగుల తార్ రోడ్డు. ఇది కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన 2 ఫ్లోర్ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. సో మన కార్ పార్కింగ్ కూడా ఉంది. ఎలివేషన్ ఎక్సలెంట్గా ఉంది. గ్లాసు మనకి ఎలివేషన్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ తోటి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇక్కడంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఎంట్రన్స్ ఐరన్ గేట్ వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. సో ఈ పక్కన వాయువ్యంలో మెట్లు ఇచ్చారు. ఇక్కడ మనకి చెప్పులు పెట్టుకోవడానికి చిన్న సిమెంట్ ట్రాక్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేసు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, మంచి క్వాలిటీ మార్బుల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేసు. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. హాల్ మరొకసారి చూపిస్తాను మీకు. ఇది వంట గదండి. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. ఇది వాష్ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. చూస్తున్నారు కదా, ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు అనమాట. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా వచ్చింది వంటగదిలో. ఇదంతా కూడా హాల్ స్పేసు. హాల్ స్పేస్ చాలా పెద్దగా వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూము. లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది. 6x6 bed వేసుకునేలాగా అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. ఇదంతా కూడా హాల్ స్పేసు. మీరు సోఫా సెట్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. హాల్ కమ్ డైనింగ్ లాగా ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ మనకి పార్టీషన్ చేసుకుంటే గెస్ట్ హాల్ లాగా పెట్టుకోవచ్చు ఈ చిన్న స్పేస్ని. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూము. సో మనకి ఉత్తరం వైపు ఈ వాయువ్యంలో మెట్లయితే వచ్చినాయి. తూర్పు సందులో మనకి ఆగ్నేయంలో ఒక కామన్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. ఆగ్నేయంలో ఒక కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో మనకి ఇదే విధంగా పైన కూడా ఉంటుందండి. ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ తోటి డబల్ బెడ్రూమ్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. కేవలం 78 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ 24-40 కొలతలో ఉండే సుమారుగా 106 గజాల ఉత్తరం ఫేసింగ్ బిల్డింగ్ అండి. సో మనకి రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చండి. మరొకసారి వీడియో అంతా కూడా క్లియర్గా చూడండి. డబల్ బెడ్రూమ్ హౌస్, రెండు బెడ్రూమ్లు కూడా పెద్దగా ఉన్నాయి. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 6 లేదా 6.5 కిలోమీటర్ల దూరంలో ఉండే ఉడా కాలనీ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి.
సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఇంటి ముందు కూడా మీరు కార్ అయితే పెట్టుకోవచ్చు. మనకి సపరేట్గా కార్ పార్కింగ్ కూడా వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.